దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. డిసెంబర్ పది. ఈరోజు వాక్య భాగము: దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయువాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునైన సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం. ఫిలదెల్ఫియా సంఘము ఆరవ కాలమును సూచించుచున్నది. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం. సువార్తను లోకమంతటికి తీసుకుని వెళ్ళిన సేవా పరిచర్యను ఈ కాలములో చూడగలము. వెయ్యి సంవత్సరం వరకు ఇతరుల కొరకై ఏ భారము లేకుండెను. నశించు ఆత్మల కొరకై చింతయే లేకుండెను. వెస్లీ బహిరంగంగా వీధుల్లో సువార్తను ప్రకటించినందున అతడు హింసింపబడెను. ఇక్కడ ప్రభువు ఎవడును వేయలేకుండా తీయువాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునై ఉన్నవాడుగా బయలుపరుచుకొనెను. ఒక చిత్రకారుడు యేసుక్రీస్తు సిలువ వేయబడిన చిత్రమును చిత్రించి దాని క్రింద ఈ మాటలు వ్రాసెను: నీ కొరకై ఇదంతయు చేసితిని, నా కొరకై నీవు ఏమి చేసితివి? కొన్ని సంవత్సరముల పిమ్మట ఒక యవనస్తుడైన అధిపతి ఈ చిత్రమును చూచి తన్మయుడై దాని ఎదుట నిలిచెను. రక్షకుడైన యేసు ప్రభు యొక్క శ్రమను వేదనను తలపోయిచు అక్కడ వ్రాసిన మాటలను చదివాను. వెంటనే అతడు మారు మనసు నొంది తన ధనమంతయు క్రీస్తు ప్రభువునకు సమర్పించి నూతన వ్యక్తిగా మారెను. ఇతరులకు రక్షణను గూర్చిన సువార్తను చెప్పుటకై మొరేవియన్ మిషన్ను ఆయనే స్థాపించెను. మనము ధైర్యముతో సాక్ష్యమిచ్చినప్పుడు మన ఎదుట తలుపు తీయబడినదిగా ఉండును. ఏ మనుషుడును దాన్ని మూయజాలడు. అయితే ఆ తెరవబడిన ద్వారమును కనుగొనుటకు మనము దేవుని చిత్తమును కనుగొనవలెను. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనములో వీరికి నాలుగంతల వాగ్దానం ఇయ్యబడెను. దేవుని ఇంటిలో ఒక స్తంభముగా చేయబడుట.
దేవుని పట్టణ పేరును ధరించి ఉండుట, దేవుని పేరు వ్రాయబడుట, క్రొత్త పేరు వ్రాయబడుట. Praise the lord.